ముందా తుఫాన్ దెబ్బకు అతలాకుతలమైన ఆంధ్రప్రదేశ్ ప్రజలతో కలిసి నిలిచిన కూటమి ప్రభుత్వం. సీఎం చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు రాష్ట్రవ్యాప్తంగా అధికారులు, ప్రజాప్రతినిధులు, సేవా సంస్థలు తుఫాన్ బాధితుల పునరావాస సహాయక చర్యల్లో నిమగ్నమయ్యారు. తుఫాన్ తీరం దాటిన వెంటనే సీఎం చంద్రబాబు నాయుడు గారు స్వయంగా ప్రభావిత ప్రాంతాలకు వెళ్లి బాధితులను పరామర్శించారు. ప్రజలతో కలిసి నిలిచిన నాయకత్వం చూపించారు. వార్డు మెంబర్ నుంచి మంత్రి వరకు ప్రతి స్థాయిలో ప్రజాప్రతినిధులు తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లో భరోసా కల్పిస్తున్నారు. పునరావాసం, పునరుద్ధరణ సహాయం అన్ని వేగవంతం చేసే దిశగా ప్రభుత్వం కసరత్తులు ప్రారంభించింది.